నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడికి జన సందోహం. జైలు దగ్గరికి వెళితే, ఎవరినైనా పరామర్శించడానికి వెళితే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని తెలిసి ఎవరంతటి వారిగా జనసందోహం. అలాగే ఫంక్షన్లకు వెళ్తే జగన్ వస్తున్నాడని తెలిసి ఎవరంతటి వారుగా జనసందోహం. ఒక పోస్తే ఒక రాళ్ళంతట్టుగా జనసందోహం. అలాగే ఎవరికైనా దెబ్బ తగిలినా లేకపోతే ఎవరైనా మరణించినా దానికి పరామర్శించడానికి వెళ్తే, ఎవరైనా కష్టాల్లో ఉన్నారని పరామర్శించడానికి వెళితే అక్కడ జనసందోహం. దిగిన దగ్గర నుంచి వెళ్ళి ఆ ఇంట్లో పరామర్శించడానికి వెళ్ళేంత వరకు జనసందోహం. అట్లాంటి అభిమానం, కరడుగట్టినటువంటి అభిమానం ప్రజల గుండెల్లో ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఈ ఇట్లాంటి నాయకులు కొద్దో కొద్ది మందే ఉంటారు. అట్లాంటి వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి ఒకరని చెప్పుకోవచ్చు. ఇది సంపాదిస్తే వచ్చేటటువంటిది కాదండి. ఇది ఆయన చేస్తున్నటువంటి ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి వస్తున్నటువంటిది. పదహారు నెలలు జైలు అనుభవించాడు. సుఖ సంతోషాలతో ఉండగలిగినప్పటికీ కూడా వారు చెప్పిన సెంట్రల్లో చూస్తే యూపీఏ గవర్నమెంట్, సోనియా గాంధీ ఏకఛత్రాధిపత్యం, అలాగే స్టేట్లో చూస్తే కాంగ్రెస్ గవర్నమెంటు, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళకే సపోర్ట్. ఇట్లాంటి వాటి మధ్య తండ్రి చాటు ఒక ఎంపీగా ఉన్నాడు అప్పుడు ఆ పొజిషన్లో. అప్పుడు రిజైన్ చేసి పదహారు నెలల జైలు శిక్ష అనుభవించి అనేక కష్టాలు పడి రాటుదేరి ప్రజలకు ఇచ్చినటువంటి మాట పైన విశ్వాసం ఉంచి వాటిని అక్షరాల తూచే తప్ప తప్ప తప్పకుండా అమలు చేసినటువంటి నాయకుడు. కాబట్టి అట్లాంటి నాయకుడు కనుక స్వయం కృషితో వచ్చినటువంటి వాడు కాబట్టి ఇట్లాంటి కరడుగట్టిన అభిమానం జనాలలో ఉంటుందని చెప్పవచ్చు. ఈరోజు తెనాలికి వెళ్ళారు. తెనాలికి వెళ్తే అక్కడ పోలీసుల చేతిలో గాయపడినటువంటి వ్యక్తిని పరామర్శించడం కోసమని జనమే జనం, ఊకపోస్తే ఊకరాలదు, పుష్ప వర్షం. అలాగే చివరకు పోలీసులు వాహనాలపైన కూడా ఎక్కి ఎగబడి, అలాగే కరెంట్ పోల్స్, చెట్లు, మేడలు, మిద్దులు అనేటటువంటి విధంగా ఎక్కి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, స్త్రీలు, పురుషులు పరుగు పరుగున వెళ్తూ తెనాలిలో దిగిన దగ్గర నుంచి కూడా ఆ వ్యక్తి ఇంటి దగ్గరకు వెళ్ళే వరకు కూడా జన సందోహం. ఎవరికైనా బిర్యానీ ప్యాకెట్ ఇచ్చే, లేకపోతే మందు ఇచ్చే, లేకపోతే డబ్బులు ఇచ్చే, లేదా వెహికల్స్ వేసే ఏమీ కాదు, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, మా నాయకుడు, ఆయన్ని చూడాలి అన్నటువంటి అభిమానం, కరుడుగట్టినటువంటి అభిమానం, ఒక సెంటిమెంటల్గా ఉన్నట్టు నాటుకుపోయినటువంటి అభిమానం. జగన్పై అభిమానం వారి గుండెల్లో గూడు కట్టుకొని ఉంటేనే ఇది సాధ్యం అవుతుంది కదా. మరి ఇట్లాంటి విజువల్స్ మనం చూసాము, చూస్తున్నాము. మరి జగన్ వస్తున్నాడని తెలిసి ఈ విధంగా పరుగు పరుగున వెళ్తున్నటువంటి వాళ్ళు, ఒంటి చేతితో పట్టుకొని ఒంటి చేతితో చెయ్యి ఊపినటువంటి వాళ్ళు, జగన్ చూపు మా మీద పడితే చాలు అనేటటువంటి విధంగా. మరి ఆ తెనాలిలో గాయపడినటువంటి వ్యక్తిని ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి పోతే ఇంతటి జనం. మరి ఈ జనాన్ని చూసి ప్రతిప అధికార పక్షం వాళ్ళకి కూడా ఒక కంటగింపుగా ఉంటుంది. వాళ్ళు కూడా ఏంటి ఇంత జనసందోహమా ఏంటా ఇలా అనేటటువంటి విధంగా వాళ్ళు కూడా అనుకునేటటువంటి పరిస్థితి కూడా. కానీ ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే ఏమాత్రం జగన్మోహన్ రెడ్డి ఒక పులివెందుల ఎమ్మెల్యే అనేటటువంటి విధంగా కూడా హేళన చేసేటటువంటి వెటకారంగా అనేటటువంటి విధంగా ఉంది. అలాగే హోమ్ మినిస్టరు వాళ్ళు కూడా ఇట్లాంటి ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే జగన్మోహన్ రెడ్డి అని సంబోధించడం కూడా జరుగుతుంది. మరి జనాలకు మేలు చేయడానికి ముఖ్యమంత్రి పదవి కావాలేమో కానీ జనాల అభిమానాన్ని పొందేందుకు ఆయనకు పదవులేమీ అవసరం లేదనిపిస్తుంది. జనాకర్షణ అన్నది ఒక చిన్న పదమే అవుతుంది ఆయన దృష్టిలో అయితే. అయితే ఆ స్థాయిలో ఎంత సెక్యూరిటీ అయినా చాలదు, ఇంట్లోకి పోయినా ఆయన వెంబడ జనాలు ఆ మధ్యలో అలాగా చొచ్చుకుపోతూ ఆ ఇంట్లోకి ప్రవేశించినటువంటిది. ఆ ఏముంది జగన్ ఏమాత్రం అనేటటువంటి విధంగా వెటకారంగా ఎమ్మెల్యే అంటూ మాట్లాడిన మాట్లాడినప్పటికీ కూడా పూల వర్షం కురుస్తూనే ఉంది గ్యాప్ లేకుండా. ఇంతలా ప్రజా అభిమానం చూరగొనడం అధికారంలో ఎవరున్నారా అన్నది సంబంధం లేకుండా, ఇప్పుడు అధికారం లేకపోయినప్పటికీ కూడా ఇంకా నాలుగు సంవత్సరాల అధికా అధికారంలో కూటమి సర్కారు ఉంటుంది. ఏమో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి పైన అభిమానం చూపిస్తే మన పథకాలు ఏమైనా ఇస్తామన్నవి ఆగిపోతాయా, లేకపోతే ఆపేస్తారా, ఏమైనా మనల్ని ఇబ్బంది పెడతారా, వ్యాపారాల్లో ఏమైనా ఇబ్బంది కలుగుతుందా అనేటటువంటి భయం కూడా లేకుండా జనాలు ఎగబడటం, ఊకపోస్తే ఊక రాలనంత వరకు జగన్పై ఎమోషనల్గా ఈ స్థాయిలో అభిమానం చూపటం, మద్దతు పలకడం అన్నది నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి అదృష్టమే. జగన్మోహన్ రెడ్డి అదృష్టవంతుడు అని చెప్పొచ్చు. నమస్తే.